మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman T V Warangal. ఏదో తెలుగు సామెతలాగా ఇంకిపెల్లి సుబ్బుచావికి వచ్చిందన్నట్టుగా ఇక్కడ వరంగల్లో ప్రధానమైన రహదారి హనుమకొండ యాదవనగర్ యూనివర్సిటీ రోడ్. దీనిలో ఒకప్పుడు రెడ్డిపురం మాత్రమే ఉండేది. ఈ రోజు మాత్రం ఏదైతే రింగ్ రోడ్ ఏర్పడదో అక్కడి నుంచి అనేక మంది, అంటే దాదాపు ఒక పదుల సంఖ్యలో కాలనీలు వెలిసాయి, వేలాది మంది నివాసితులు ఇక్కడ ఉన్నారు. ఇటువంటి పరిస్థితులలో ఒకవైపు నియోజకవర్గాలు మా మారటం, అంటే అటు వర్ధన్నపేట కావచ్చు, ఇటు హనుమకొండ కావచ్చు, నియోజకవర్గాలే కాకుండా కాంట్రాక్టర్లను బ్లాక్ లిస్ట్లో పెట్టడం వల్ల వాళ్ళ కార్యక్రమాన్ని పూర్తి చేయలేక ఆ రోడ్డు కూడా ఇప్పటికీ అసంపూర్తిగా మిగిలింది. ఇలా వర్షం వస్తున్నప్పుడు ఈరోజు మనం చూడొచ్చు, వరంగల్ హనుమకొండ ప్రాంతాల్లో ఎన్నడూ లేనంతగా ఒక నదీ పరివాహక ప్రాంతాలుగా మారాయి. అటువంటి పరిస్థితులలో రెండు రోజుల నుంచి దాదాపు అన్ని వాహనాలను కూడా ఇదే రోడ్డు నుంచి మళ్లిస్తున్నారు. ఒకవైపు వరద, మరోవైపు వర్షం, మరోవైపు వాహనాల రద్దీ. ఇటువంటి పరిస్థితులలో ఒక రోడ్డు కూడా నోచుకోలేని పరిస్థితి ఉంది. మరి రోడ్డు ఎందుకు ఆలస్యం అవుతుంది? ఎమ్మెల్యేలా, లేకపోతే కామన్ గుడ్ ఫండ్ లేకపోవడం వలన, లేకపోతే ఇంకేం సమస్య ఉందో ఇక్కడ స్థానికులంతా పెద్ద సంఖ్యలో చాలా రోజుల నుంచి నిరసనలు తెలియజేస్తున్నప్పటికీ, చాలా రోజుల నుంచి కలెక్టర్కు గ్రీవెన్సెల్లో మొరపెట్టుకుంటున్నప్పటికీ ఇంతవరకు ఎలాంటి ప్రతిపాదన కూడా జరగలేదు. మరి దీని పరిస్థితి కారకులు ఏమిటో, కారకులు ఎవరో, దీనికి ఏం కావాలో, వారు ఏం ఆశిస్తున్నారో ఒకసారి ఈ ప్రాంతం వాసులను అడిగి తెలుసుకుందాం. అన్న చెప్పండి.
నా పేరు మధు యాదవ్ అండి. రెడ్డిపురం రోడ్ విజయలక్ష్మి కాలనీ వాసుని నేను. గత ఇరవై ఏళ్ళ నుంచి ఇక్కడ నివసిస్తున్నాము. ఒక ఆరేడు కాలనీ దినదినాభివృద్ధి చెందినాయి. పోయిన సంవత్సరం ఇదే కాంగ్రెస్ గవర్నమెంటు కొత్తగా వచ్చిన సందర్భంలో ఏటూరునాగారం, మంగపేట, మేడారం మొత్తం కొట్టుకపోతుంటే హనుమకొండ, చింతగట్టు, యూనివర్సిటీ, నయీంనగర్, పెద్దమ్మగడ్డ అన్ని రోడ్లు దిగ్బంధంలో ఉన్న పరిస్థితులలో మా రోడ్డును వినియోగించుకొని ఇదే రోడ్డు నుంచి వెళ్ళి పోలీసులు కానీ మంత్రివర్గం కానీ సహచ సహాయక చర్యలు చేయడానికి మా దగ్గర నుండే ఈ రోడ్డును వాడుకున్నారు. కూతవేటులో అమృత థియేటర్కు చౌరస్తా నడి రోడ్డు నుంచి వెళ్ళి కిలోమీటర్ దూరంలో ఉండే ఈ యాదవనగర్ క్రాస్ నుండి నెక్స్ట్ రెడ్డిపురం ఓఆర్ఆర్కు వన్ అండ్ హాఫ్ కిలోమీటర్కు ఉండే రోడ్డుకు ఇంతవరకు కూడా దుర్మార్గ ఇంత దుర్మార్గమైన పరిస్థితి ఇంత దుర్మార్గమైన పరిస్థితి మేము అనుభవించలేదండి. మాకు ఎలాంటి సౌకర్యాలు లేవు. మా రోడ్డును వినియోగించుకుంటారు కానీ ఇంత అందుబాటులో ఉన్న రోడ్డును ఎవరు కానీ డెవలప్మెంట్ చేస్తలేరు. అత్య ఎంత అత్యవసర సందర్భంలో మాత్రం మా రోడ్డు వాడుకుంటారు కానీ మమ్మల్ని మాత్రం మళ్ళీ నెక్స్ట్ మర్చిపోతున్నారు. ఇంతకుముందు ఆ ఓఆర్ఆర్ రోడ్ దగ్గర నుంచి ఒక బీట్ రోడ్ వేశారు. అది శ్రీనివాస్ అని శ్రీనివాస్ యాదవ్ గారికి ఇచ్చారు. అది కూడా పెండింగ్లో పెట్టారు. మళ్ళీ మేము ప్రతి సోమవారం రోజు గ్రీవెన్స్కి వెళ్ వెళ్తున్నాము. మాకు మూడు ముక్కలుగా చేసినారు. ఒకటి ముప్పావు వచ్చేసి ఏఆర్ నాగరాజుకి వస్తుంది, ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చి నాయన రాజిరెడ్డికి వస్తుంది. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ నాయన రాజిరెడ్డి గారు ఇంతవరకు మాకు స్పందించలేదు. ఇప్పటికేదో మేము బీట్ రోడ్ వేసుకున్నాం కానీ మమ్మల్ని ఏదో భిక్షగాళ్ళలాగా మా ఓట్లు వేసుకొని మమ్మల్ని పట్టించుకోకుండా మమ్మల్ని దుర్భర స్థితిలో చేసిన నాయకులకు మాత్రం గుణచర్యగా నెక్స్ట్ వచ్చేసారి మాత్రం మళ్ళీ ఏమన్నా ఈ రోడ్డును మా రోడ్డును వాడుకుంటే మాత్రం సహించేయలేదు, ఊరుకునేలేదు. రోడ్డు దిగ్బంధం చేస్తాం. ఎక్కడికైనా సరే ఎమర్జెన్సీ పీరియడ్లో మా రోడ్డు వాడుకుంటే మాత్రం మేము ఊరుకోమండి.
ఇది మా కోరిక.
ఇది కాలనీలో ఒక్కరి సమస్య కాకుండా చాలామంది సమస్య. మనం చూడొచ్చు రహదారి మీద అంటే చిన్న చిన్న వాడలలో కూడా సీసీ రోడ్లు వేస్తున్న పరిస్థితులలో ప్రధానమైన రహదారి ఇంత పెద్ద రోడ్డులో కూడా చివరి కంకర రాళ్ళు కూడా తేలాయి, ఒక టూ వీలర్ కూడా నడవలేని పరిస్థితి. మరి ఎందుకు ఈ పరిస్థితి దాపురించింది ఒకసారి అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి.
సార్ నా పేరు సంజీవ్ విజయలక్ష్మి గారు సార్. రెండు వేల ఏప్రిల్ రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో అప్పుడున్న ఆరు రమేష్ గారు ఎమ్మెల్యే దగ్గర తిరగంగా సీడీఎఫ్ ఫండ్ కింద రెండు కోట్లు శాంక్షన్ చేశారు సార్. రెండు కోట్ల ఫండ్ ఓఆర్ఆర్ నుంచి తొమ్మిది వందల యాభై మీటర్ల వరకు పన్నెండు మీటర్ల వెడల్పుతోటి పది మీటర్ల వెడల్పు డాంబర్ అని శాంక్షన్ చేశాడు సార్. రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లో అప్పుడు అప్పటి కాంట్రాక్ట్ అయిన శ్రీనివాస యాదవ్ గారు మాకు బిల్లు రావట్లేదని తొమ్మిది వందల యాభై మీటర్ల వరకు కంకర పోసి వదిలిపెట్టారు సార్. అప్పటి నుంచి త్రీ ఇయర్స్ నుంచి మేము గ్రివెన్సీలు పోయి కార్పొరేషన్లో పోయి ప్రతి ఒక్క ఇప్పటి వరకు ముగ్గురు కార్పొరేషన్ చైర్ ముగ్గురు మేయర్ ముగ్గురు కమిషన్లు మారారు మేము సార్. ప్రతి కమిషన్ వినతి పత్రం ఇస్తున్నాము. ఈ పరిస్థితి మాకు ఈ రోడ్డు బాగలేదు, చాలా దుర్భరంగా ఉన్నాయి. మేము సొంత పైసలు వేసుకుని కూడా కొద్దిగా ప్యాచ్ వర్క్ అతుకున్నాం సార్. ఇది అందరికీ తెలిసిన సత్యం ఇది. తర్వాత తొమ్మిది వందల యాభై మీటర్లు కొంత తిరగంగా తిరగంగా మొన్న ఏమన్నారంటే సీడీఎఫ్ ఫండ్ కింద శాంక్షన్ అయింది, ఆయన కోటి రూపాయలు మేము ఇచ్చినాం. త్రీ ఇయర్స్ నుంచి ఆ కాంట్రాక్ట్ పనిచేస్తలేడు, అందువల్ల ఆయన మేము బ్లాక్ లిస్ట్ పెట్టామని ఈ గారు డిఈ గారు చెప్పడం జరిగింది సార్. తర్వాత పోయిన కమిషన్ మేము బతిలాడుతా అంటే ఒకసారి ఏడు వందల మీటర్లు, ఒకసారి నాలుగు వందల యాభై నాలుగు వందల మీటర్లు మూడు ముక్కలు జనరల్ ఫండ్ కింద శాంక్షన్ చేసింది సార్. దీనికి రాజారాం కాంట్రాక్టర్ ఆయన చర్య తీసుకుంటాను పని చేస్తుండు. ఇప్పుడు ఆల్రెడీ మాకు మెటల్ కూడా చేసింది సార్. డాంబర్ జనాలు వస్తానని వాగ్దానం చేసింది సార్. ఇంకా తొమ్మిది వందల యాభై మీటర్ల కోసం మేము ప్రతిరోజు గ్రీవెన్సీలు తిరుగుతున్నాం సార్. ఆ కోటి రూపాయలు శాంక్షన్ అయితే ఆ ఓఆర్ఆర్ నుంచి ఆ తొమ్మిది వందల యాభై మీటర్లు అయితే ఈ రోడ్డు లింకప్ అవుతుంది సార్. ఇంకోటి ఫోర్త్ డివిజన్ ఫోర్త్ డివిజన్లో హన్మకొండ డివిజన్ సార్, అది మన నాయన రాజేంద్ర గారి పీరియడ్. ఆ మూడు వందల యాభై మీటర్లు నాయన రాజేంద్ర గారి దగ్గర పోయి లెటర్ తీసుకుపోయి అది ఆల్రెడీ టెండర్ వేసింది సార్. దాని కింద పదిహేను లక్షల టెండర్ వేస్తే ఏ కాంట్రాక్ట్ కూడా ముందుకు రాలేదు సార్. మూడు సార్లు టెండర్ వేసిన తర్వాత అది క్యాన్సిల్ అయిపోయింది సార్. మళ్ళీ మేము డిఈ గారిని ఏఈ గారిని బతిలాడితే మళ్ళీ మొన్న ఎమ్మెల్యే గారికి పోతే వినతి పత్రం వేస్తే విన ఎమ్మెల్యే గారు ఏం చెప్పారంటే దీన్ని టెండర్ను ఎక్స్టెన్షన్ చేయండి, దీన్ని పెంచండి అని చెప్పారు సార్. కానీ ఈ మున్సిపల్ ఇంజనీర్లు ఈ కానీ డి కానీ ఏ కానీ ఇంతవరకు దాన్ని ఎస్టిమేషన్ ఎక్కువ వేయలేదు, టెండర్ ఇవ్వలేదు సార్. దయచేసి మా కాలనీ వాసులు అందరి తరపున విజ్ఞప్తి చేసినదంటే ఈ ఈ తొమ్మిది వందల యాభై మీటర్లు ప్లస్ ఈ పాత రోడ్ మొత్తం కలిపి డాంబర్ ఒకేసారి వేయాలని మేము విన్నవిస్తున్నాం సార్. ఈ రోజు ఫ్లడ్స్ వచ్చి అలంకార్ బ్రిడ్జి కాడ కానీ పెద్దమ్మగడ్డ కంచెలు మొత్తం వెహికల్స్ అని బంద్ అయినాయి సార్. పొద్దున్న నుంచి ఇదే రోడ్ వెంబడి పరకాల పోయే బస్సులు, మేడారం పోయే బస్సులు, ములుగు పోయే బస్సులు ఇదే రోడ్ వెంబడి పోతున్నాయి సార్. ఇది సిటీకి ఎంతో ముఖ్యమైన విషయం, ముఖ్యమైన రోడ్ సార్. ఈ రోడ్డు అనుసంధాన రోడ్డును ఎవరు పట్టించుకుంటలేరు. కమిషనర్ తీసుకు కమిషనర్ గారిని మొన్న కూడా మేము పోయినామంటే విజ్ఞప్తి చేసినాం సార్, ఒక్కసారి మీరు విజిట్ చేయండి మేడం, ఇది విజిట్ చేస్తే ఈ రోడ్డు పరిస్థితి మీకు తెలుస్తుంది, మీకు ఎవరు చెప్తలేరు మేడం అని చెప్తే వస్తా అన్నది. ఈ రవికుమార్ కూడా తీసుకొస్తాను, ఇంతవరకు తీసుకోలేదు సార్. ఇంకొకటి ఏంటంటే ఇక లైటింగ్ కూడా ప్రాబ్లం సార్. ఆ కెనాల్ మీద నుంచి కింది వరకు పోల్స్ లేవు, లైట్ లేవు. ఇప్పటికి పదిసార్లు మేము విజ్ఞాపన పత్రం ఇచ్చినాం సార్. ఇంత నైట్ అయిందంటే లేడీస్ నడవంటే చాలా ఇబ్బంది ఉంది సార్. ప్రతిసారి కమిషనర్ కలుతున్నాం, ఏఈని కలుతున్నాం, డీని కలుతున్నాం, మా దగ్గర ఫండ్స్ లేవు, ఫండ్స్ వస్తే మీకు లైట్లు పెడతాం అంటున్నారు సార్.
ఎమ్మెల్యే గారు కూడా ప్రతిసారి విజ్ఞప్తి చేస్తున్న ఈ రోడ్డుని లైట్లు పెట్టు అని.
ఒక ఇల్లు కట్టుకుంటున్నప్పుడే అన్ని పర్మిషన్లు తీసుకొని మనం బెటర్మెంట్ ఛార్జీలు తప్పనిసరిగా కడతాం. ఇక్కడ రెండున్నర కిలోమీటర్ల రహదారి, రెండున్నర కిలోమీటర్ల రహదారి ఎన్ని గ్రీవెన్సెల్లో వేసినప్పటికీ కూడా ఈ రోజు వరకు కూడా దానికి సంబంధించిన పరిష్కారం లేదు. తర్వాత ప్రతి కాంట్రాక్టర్ను బ్లాక్ లిస్టులో పెట్టామని, లేకపోతే ఆ కాంట్రాక్టర్ ముందుకు రాకపోవడం, దానికి తరు తదుపరి చర్యలు ఏమిటో ఇంతవరకు అధికారులు స్పష్టం చేయలేదు. మరి భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమం చేపట్టకుంటే, ఈ రహదారి నిర్మించకుంటే ఏం చేస్తారో ఒకసారి అడుగుదాం.
సార్, నా పేరు రఘు సార్, యాదవ్ నగర్ సార్, శ్రీకృష్ణ యాదవ్ సంఘం అధ్యక్షుని సార్. మాది కొంత భాగమైనటువంటి నాలుగో డివిజన్లో మన కెనాల్ కట్ట కింద నుండి పైదాకా నాలుగో డివిజన్లో ఉంది. మిగతాది అంతా రింగ్ రోడ్డు దగ్గర రెండో డివిజన్లో ఉంది. ఈ రెండో డివిజన్లో ఇంతవరకు మేము చాలాసార్లు గ్రీవెన్సెల్ కానీ అన్ని మన కమిషనర్ దగ్గర కానీ, స్థానిక ఎమ్మెల్యే దగ్గర కానీ, స్థానిక నాలుగో మన రా నాయన రాజేందర్ రెడ్డి దగ్గర కానీ, మళ్ళీ మరియు నాగరాజ్ దగ్గర కానీ వెళ్ళినాము, కలిసినాము. చాలాసార్లు కలిసి మాకు ఈ రోడ్డు గురించి అందరం కలిసి ప్రతిపాదన కూడా చాలా చేసాం. మేము చాలా ఇబ్బందికరంగా పడుతున్నాం కాబట్టి మీరు దయచేసి మాకు రోడ్డు వేయగలరని కోరుతున్నాం.
మనం ఒక ఇల్లు కట్టుకోవాలనుకున్నప్పుడు ఖచ్చితంగా ప్రధాన రహదారికి దగ్గరలో ఉండేటట్టు చూస్తాం, ఎందుకంటే రాకపోకలకు ఈజీగా ఉంటుందని. కానీ ఇక్కడ పాపం ఏమైందంటే రెడ్డిపురం నుంచి మళ్ళీ యాదవనగర్ రోడ్డు వరకు ఇల్లు దగ్గర ఉండటం, రోడ్డు మీద ఉండటమే పాపం అయిపోయింది. ఇంతవరకు కూడా ఎలాంటి రోడ్డు కూడా ఇక్కడ లేకపోవడం, సౌకర్యాలు లేకపోవడం, వీధి లైట్లు లేకపోవడం, దీనివల్ల ఏమవుతున్నది, ఇల్లు కట్టుకున్న వాళ్ళు కూడా చాలా ఇబ్బందులు పడే పరిస్థితి ఉంది. మరి కాంట్రాక్టర్ బ్లాక్ లిస్ట్లో పెట్టడం వలన, నిధులు విడుదల కాకపోవడం వలన, గ్రీవెన్స్ సెల్లో ఇచ్చిన పట్టించుకోకపోవడం వలన, రెండు నియోజకవర్గాల్లో ఉండే శాసనసభ్యులు కూడా ఏమాత్రం ఖాతరు చేయకపోవడమో ఒకసారి మళ్ళీ అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, మీ ఒపీనియన్ చెప్పండి.
ఇది ఇప్పుడు నా పేరు రాము అండి. నేను త్రీ ఇయర్స్ క్రితం ఇక్కడ హౌస్ కన్స్ట్రక్షన్ చేశాను. అంటే ఇది ఎట్లా అంటే చౌరస్తాకి ఇక్కడికి హార్డ్లీ వన్ కిలోమీటర్ ఉంటుంది సార్. వెయ్యి స్తంభాలు కూడా చాలా దగ్గరలో ఉండడం ప్లేస్, గ్రేటర్ మున్సిపాలిటీలో అంటే సిటీకి సెంటర్కి దగ్గర ఉండడం ప్లేస్ ఇది. ఇప్పటి వరకు కూడా ఇక్కడ కార్పొరేటర్ ఎవరన్న విషయము అంటే తెలియకుండా ఉంది జనాలకి. ఇక్కడ ఈ రోడ్డు ఈ వ్యవస్థ అనేది ఎట్లా ఉంది సార్ అంటే, ఇప్పుడు అక్కడి నుంచి ఇక్కడికి పిల్లల్ని బైక్ మీద ఒక ఇద్దరు పిల్లల్ని మేము మిస్సెస్ని బైక్ మీద రావాలంటే స్కిడ్ అయింది సార్.
స్కిడ్ అవుతుంది
ఆల్రెడీ నెంబర్ ఇక్కడ ఆల్రెడీ పడి బైక్ పడి చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారనమాట. గాయపడి ఇంతకుముందు చాలామంది రిపోర్ట్లో పేపర్ కూడా వచ్చేసింది. చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది సార్ ఇది. అంటే ఎందుకు పట్టించుకోవట్లేదు, ఎవరు పట్టించుకోవట్లేదు అర్థం కావట్లేదు. కొంచెం ఇక్కడ ఇది ఎంత మున్సిపాలిటీకి అంటే సెంటర్కి దగ్గర ఉన్న ప్రదేశం కాబట్టి కొంచెం పట్టించుకొని అధికారులు కొంచెం తొందరగా స్పందించాలని కోరుకుంటున్నా. ఇప్పుడు ఏంటి సార్ అంటే అక్కడ ఏది మన అలంకార దగ్గర నుంచి వెళ్ళి ఆ వెహికల్స్ అన్ని అటు పోకుండా డైవర్ట్ చేసి ఇటు పంపిస్తూ ఉంటారనమాట.
ఈ రోజు ఈ రోజు
ఇటు పంపిస్తున్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఈ తక్కువ ప్రదేశంలో ఉన్నటువంటి కాలనీ వాసులకే చాలా ఇబ్బందిగా ఉంది. ఏ వెహికల్ ఎప్పుడు వస్తుందో ఎలా వస్తుందో తెలియని పరిస్థితి ఉందన్నమాట. సో అధికారులు కొంచెం తొందరగా స్పందించి పిల్లలు వచ్చి అది అంటే మేము కూడా సార్ ఇప్పుడు ఏ ఏ వెహికల్ ఎప్పుడు వస్తుందో తెలియట్లేదు.
పిల్లలు రోడ్డు మీదకి వస్తే ఇబ్బంది అవుతుంది అటువంటి
ఇప్పుడు సడన్గా అక్కడ బంద్ చేసి వెహికల్ అన్ని ఇటు పంపించేశారు. ఇంత తక్కువ ఈ రోడ్డు ఇరుకు ప్రదేశంలో ఇంత పెద్ద వెహికల్ ఇటు పోతుంటే చాలా ఇబ్బందిగా ఉంది మాకు. సో ఆ డ్రైనేజ్ అసలు లేదు సార్.
డ్రైనేజ్ వ్యవస్థ ఎట్లా ఉంది?
డ్రైనేజ్ వ్యవస్థ ఎట్లా ఉందంటే ఆ వ్యవస్థ ఉంటే ఇలా ఉందని చెప్పొచ్చు. డ్రైనేజే లేదు సార్ రోడ్డుకు. ఒకసారి మీరు రోడ్డు చూపించండి. ఈ మధ్యన తీసుకున్నటువంటి మా వాళ్ళు కొంచెం ముందుపడి అక్కడికి వెళ్ళి నెంబర్ ఆఫ్ టైమ్స్ రిపోర్ట్ ఇవ్వడం వల్ల కొంచెం ముందుకు వచ్చి అది కూడా దాన్ని కంప్లీట్గా బ్రేక్ చేసి ఉన్న ఎంత సార్ హార్డ్లీ కిలోమీటర్ ఉంటుంది, దీన్ని నాలుగు భాగాలుగా చేసేసి టెండర్ వేసి ఇవ్వ ఇవ్వడము, అది కూడా మధ్యలోనే ఆపడము చాలా ఇబ్బందిగా ఉంది సార్. ఇప్పుడు చూడండి అది చాలా చాలా క్లిష్టంగా ఉంది సార్ నడవడము పోవడం.
అంటే ప్రతిరోజే కష్టంగా ఉంటే ఒకవైపు నడవటము, డ్రైనేజీ వ్యవస్థ లేకపోవడం, ఈ రోజు మనకు ప్రాబ్లం ఏంటంటే ఈ రెండు రోజుల నుంచి ప్రైవేటు వెహికల్లు, ఆర్టీసీ బస్సులు విపరీతంగా వెళ్ళటం, దీనివల్ల పిల్లలు కాదు పెద్దలు కూడా రోడ్డు మీదకి రావడానికి జంకుతున్నారు. చాలాసార్లు యాక్సిడెంట్లు కూడా అయ్యాయి కంకర రోడ్ల వల్ల. మరి దీనికి పరిష్కారం అధికారులు చూపెడతారా, నాయకులు చూపెడతారా? ఈ రెండు కాకుంటే ఈ అభివృద్ధి కమిటీ పేరు మీద ఉన్న సమావేశం మనకు పెద్ద సంఖ్యలో సమావేశమైన వీళ్ళంతా కూడా ఏం చేస్తారో ఒకసారి మళ్ళీ వాళ్ళని అడుగుదాం. సార్, ఒకవేళ కనుక ఎలాంటి డెవలప్మెంట్ చూపెట్టకుంటే, రెస్పాన్స్ ఇవ్వకుంటే, మీకు రెస్పాండ్ ఎవరు కాకుంటే మీరేం చేయబోతున్నారు?
ఇదివరకు మేము మున్సిపాలిటీ ధర్నా చేసినామండి. అదే విధంగా మున్సిపాలిటీని ముట్టడిస్తాం, మేయర్ను మేయర్ చామర్ మేయర్ను ముట్టడిస్తాం, ఎమ్మెల్యే ఇంటి గారి ధర్నా చేస్తాం సార్.
మేము ఇదే రెడ్డిపురం రోడ్లో అభివృద్ధి కమిటీ, డెవలప్మెంట్ కమిటీ అని ఒక ఐదారు కాలనీలు కలుపుకొని ఒక డెవలప్మెంట్ కమిటీ వేసుకున్నాము. ఇదే కమిటీ ఇంతమంది ఇక్కడ ఉన్న వాళ్ళందరం కలిసి ఎన్నోసార్లు గ్రీవెన్స్ సెల్కి వెళ్ళి మున్సిపాలిటీని ముట్టడి చేసి ఎన్నో సందర్భాల్లో ధర్నా చేసినాము. కానీ మాకు ఎలాంటిది లేదు. కానీ ఈరోజు మేము మా రోడ్డు పైన మేము నడిచే పరిస్థితి లేకుండా ఇతర వాహనాలు వేరే వేరే ఉన్న వెహికల్స్ అన్ని ఇటు వస్తే మేము ఇళ్ళకి వెళ్ళి బయటికి వెళ్తే మా రోడ్డు మేము మేము పోవడానికి రావడానికి మాకు ఇబ్బంది అవుతుంది. ఈరోజు దానికి కొంచెం సహకరించి ఈ రోడ్డును డెవలప్ డెవలప్మెంట్ చేస్తే మేము పోవచ్చు, వేరే వెహికల్ వేరే ఊర్లకి వెళ్ళే వెహికల్స్ కూడా వెళ్ళొచ్చు.